జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కాకినాడలో తంగళ్ళ ఉదయ శ్రీనివాస్ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ ఇస్తున్నాగా పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. ఎంపీ అభ్యర్థి అయిన తంగళ్ళ ఉదయ శ్రీనివాస్ పవన్ కళ్యాణ్ అభిమానులు జనం భారీగా తరలి రావడంతో భారీగా తరలి రావడంతో కాకినాడ అంతా జనసముద్రంగా కనిపించింది. ఉదయ్ శ్రీనివాస్ రావడం లేట్ అవుతుంది. పవన్ కళ్యాణ్ శ్రీనివాస్ గురించి కొన్ని క్షణాలు తన కారులో శ్రీనివాస్ వచ్చే వరకు వెయిట్ చేశారు. తర్వాత కాన్వాయ్ లో పాల్గొన్న పవన్ కళ్యాణ్ కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీగా బయలుదేరి వెళ్లి దగ్గరుండి నామినేషన్ చేయించారు. జన సైనికులు, వీర మహిళలు, అధికారులను అందరినీ పవన్ కళ్యాణ్ మర్యాదపూర్వకంగా గాజు గ్లాస్ పై ఓటు వేయాలని ఉన్నారు.
చెప్పండి చెప్పండి బాబులకే బాబు.